సో మిషన్ పదిహేను ఓట్ల డైవర్షన్ తో ఓట్ల డైవర్షన్ తోనే target miss. B R S vote point B R S vote bank బీజేపీకి షిఫ్ట్. తీవ్రతను తొలుత ఊహించలేకపోయాం. ఢిల్లీ సునీల్ కొనుగో ఢిల్లీ ఢిల్లీలో సునీల్ కనుగోలుతో cm revanth reddy సమీక్ష. లోక్సభ ఫలితాలపై రివ్యూ, అసెంబ్లీ కన్నా ఓటు బ్యాంకు పెరిగిందని అభిప్రాయం. సో ఢిల్లీలో cm revanth reddy కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కనుగోలుతో పోస్ట్ పోల్ రివ్యూ నిర్వహించారు. బీఆర్ఎస్ ఓటు బ్యాంకు భారీ స్థాయిలో బీజేపీకి షిఫ్ట్ కావడం పైన ప్రధానంగా చర్చించారు. ఈ కారణంగానే మిషన్ ఫిఫ్టీన్ టార్గెట్ లెక్కలు తప్పాయని ఇద్దరి మధ్య ఏకాభిప్రాయం వ్యక్తమైంది. అసెంబ్లీ ఎన్నికల్లో వచ్చిన ఓట్ షేర్ లోక్సభ ఎన్నికల్లో పెరిగిందనే విషయం సైతం చర్చకు వచ్చింది. కానీ కొన్ని అసెంబ్లీ సెగ్మెంట్లో ఓట్ల తేడా రావడంపై డిస్కస్ చేశారు. సో ఇట్లా అన్నమాట. సో తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ గతంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఓట్ షేర్ ఏదైతే ఉందో సో అది కూడా చాలా కొంచెం ఈసారి, ఎందుకంటే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఎలాగైనా సరే పదిహేను సీట్లు గెలవాలని చెప్పి చాలా పగడ్బందీగా ఫిక్స్ అయి ఉన్న నేపథ్యంలో సో ఈసారి చాలా వరకు తగ్గినాయి. సో దీనిపైన ఢిల్లీలో revanth reddy వెళ్ళి ఆ సునీల్ కనుగోలుతో కూడా సమీక్షించారు. సో అక్కడ అంటే ఈసారి చాలా వరకు బీఆర్ఎస్ ఓట్ షేర్ అంతా బీజేపీకి పోయింది అని చెప్పేసి దీనిపైన కూడా వాళ్ళు మాట్లాడినట్టు మనకు తెలుస్తుంది. సో అధికార లాంఛనాలతో రామోజీరావు అంత్యక్రియలు, హాజరైన మంత్రులు తుమ్మల సీతక్క, ప్రజాప్రతినిధులు అధి ప్రజాప్రతినిధులు అధికారులు సైతం హాజరు. పాడేబోసిన టీడీపీ అధినేత చంద్రబాబు, పాల్గొన్న సుప్రీం మాజీ సీజే ఎస్వి రమణ. సో ఇట్లా అనమాట. నిన్న రామోజీరావు కూడా అంత్యక్రియలు నిర్వహించేశారు. సో ఈడ కేంద్ర మంత్రిగా రెండోసారి కిషన్ రెడ్డికి అధిష్టానం అవకాశం. ఆయన మొదటి నుంచే బీజేపీలోనే. బీజేవైఎం నేతగా రాజకీయ జీవితం ప్రారంభం. మూడు సార్లు ఎమ్మెల్యేగా, రెండు సార్లు ఎంపీగా విజయం. త్వరలోనే తెలంగాణకు కొత్త చీఫ్, జాతీయ అధ్యక్షుడి విషయంలో నేడో రేపో నిర్ణయం. ఏ శాఖ కేటాయిస్తున్నారనేది నేటి మధ్యాహ్నం లోపు స్పష్టం రానున్నది కేంద్ర మంత్రి కామెంట్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కామెంట్ అనమాట. సో కేంద్రం టు కేంద్ర మంత్రి, కార్పొరేటర్ టు కేంద్ర మంత్రి. సో బండి సంజయ్ జీవితం ఎట్లా స్టార్ట్ అయిందంటే కార్పొరేటర్ నుంచి స్టార్ట్ అయినా డైరెక్ట్ కేంద్ర మంత్రికి ఎదిగిరని చెప్పేసి చాలా మంది బీజేపీ నాయకులు కావచ్చు, బీజేపీ కార్యకర్తలు, బీజేపీ లీడర్లు అందరూ చాలా వరకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సో అంచెలంచెలుగా ఎదిగిన బండి సంజయ్ రాష్ట్ర రాజకీయాల్లో తనదైన ముద్ర. రెండు వేల ఇరవై బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు, పార్టీని జిల్లాలోకి విస్తరించడంలో కీ రోల్. సో కరీంనగర్ ఎంపీగా వరుసగా రెండు సార్లు విజయం, మంత్రి పదవి కార్య మంత్రి పదవి కార్యకర్తల కృషి ఫలితమే B S K. So Bandi Sanjay Kumar. So B J P chief గా ఈటల బాధ్యతలను అప్పగించనున్న అధిష్టానం. సో రాజేందర్ సింప్లిసిటీ నిబద్ధతకు గుర్తించిన పార్టీ రేపో ఎల్లుండో ప్రకటించే అవకాశం. రాష్ట్ర అధ్యక్షుడి పదవి నుంచి తప్పుకోనున్న కిషన్ రెడ్డి. సో హైకమాండ్ దూతగా సర్బానంద సోనోవాల్ స్థానిక సంస్థల సత్తా చాటాలనే వ్యూహం. సో ఇట్లా అన్నమాట. సో మన తెలంగాణ సంబంధించి ముగ్గురు తెలుగు తెలుగు నాయకులు, ఇటు కిషన్ రెడ్డి కావచ్చు, బండి సంజయ్ కావచ్చు, ఈటల కావచ్చు. సో వీళ్ళ ముగ్గురికి కీలక పదవులు ఆల్రెడీ ఇప్పటికే కిషన్ రెడ్డి, బండి సంజయ్కి ఇచ్చేసారు. అండ్ ఈటలకు కూడా తెలంగాణ బీజేపీ స్టేట్ చీఫ్ గా దక్కే ఛాన్స్ ఉన్నట్టు తెలుసు. సో మాట్లాడదాం దీనిపైన ఒకసారి. అటు మల్కాజ్గిరి నుంచి భారీ మెజార్టీ మూడు లక్షల తొంభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచిన ఈటల. సో చాలా వరకు సింప్లిసిటీ ఉంటారు.